ప్రస్తుతం మనం ప్రముఖ సినీ నిర్మాత, పొలిటీషియన్ నట్టికుమార్ గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే
సార్, టీడీపీలో చంద్రబాబు గారు ఎమ్మెల్యేల మీద ఇంకా అసంతృప్తితో ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారి మీద కూడా అసంతృప్తితో ఉన్నారు, ఇంకా కొన్ని పోస్టులు పెండింగ్లో ఉన్నాయి, అసలు పార్టీ మీద అసంతృప్తితో ఉన్నారు ఎమ్మెల్యేలు. అసలు ఏం జరుగుతుంది లోపల? ప్రస్తుతం పార్టీ ఇన్నర్ వ్యూస్ మీరు చెప్పండి.
Chandrababu Naidu గారు పార్టీకి విధేయుడు, పార్టీ క్రమశిక్షణ గల పార్టీకి, ప్రజల కోసమే పుట్టిన పార్టీ, ఆడబిడ్డల కోసమే పుట్టిన పార్టీ, ఆ పార్టీ తెలుగువాడి కోసం పుట్టిన పార్టీ, తెలుగుదేశం పార్టీ కనుక ప్రజలందరూ బాగుండాలి అని కోరుకునే is eighteen hours is worker. అంటే పద్దెనిమిది గంటలు ఆయన వర్క్ చేస్తూ ప్రజల కోసమే మమేకమే, ప్రజల కోసమే మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి నూట అరవై నాలుగు సీట్లు గెలిచారు కూటమితో. ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఎందుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అన్నీ చూడరు. మీకు నియోజకవర్గంలో ఎందుకు ఎన్నుకున్నారు? ఎమ్మెల్యేని ఎందుకు ఎన్నుకుంటారు? ఒక జడ్పీటీసీని ఎందుకు ఎన్నుకుంటారు? ఎంపీటీసీని ఎందుకు ఎన్నుకుంటారు? సర్పంచ్ని ఎందుకు ఎన్నుకుంటారు? ఒక కార్పొరేట్ని ఎందుకు ఎన్నుకుంటారు? ఒక ఎంపీని ఎందుకు ఎన్నుకుంటారు? ఆ ఏరియాకి ఇన్ఛార్జ్ని ఎందుకు పెడతారు? మినిస్టర్ని ఎందుకు పెడతారు? ఇది లీడర్ ఆఫ్ the house. అంటే లీడరు, ఒక లీడరు వీళ్ళందరూ చేస్తున్నట్లకి మానిటరింగ్ చేయగలుగుతారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మానిటరింగ్ చేస్తారు. ఎవరు తప్పు చేస్తున్నారు, ఏం చేస్తారు అంటే వాళ్ళ నియోజకవర్గం వాళ్ళు డెబ్బై వేల ఓట్లు వస్తే ఆ డెబ్బై వేలు వంద ఓట్లు కరెక్ట్గా వచ్చాయా రాలేదా, అసలు డెబ్బై వేల మందికి కరెక్ట్గా వీళ్ళు వర్క్ చేస్తున్నారా లేదా, సేవ చేస్తున్నారా లేదా. అంటే ఆ రెండు లక్షలు నియోజకవర్గం అనుకోండి, రెండు లక్షల మందికి కరెక్ట్గా సేవ, పార్టీకి సంబంధం ఉండదు, చేస్తున్నారా లేదా దాన్ని మానిటరింగ్ చేయాలి. ఆ మానిటరింగ్లో కొంతమంది తప్పు చేస్తున్నారు. అంటే నియోజకవర్గంకి గెలిచిన తర్వాత వెళ్ళట్లేదు, లేకపోతే అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని పట్టించుకోవట్లేదు, లేకపోతే అక్కడ ఉన్న ఒక ప్రాబ్లం తీసుకొని పార్టీకి తలనొప్పి తీసుకొస్తున్నారు. దగ్గుబాటి ప్రసాద్ గారు అసలు ఆయన పార్టీకి సంబంధం లేకుండానే ఆయన ఏదో మాట్లాడాడు, సంబంధం లేదు పార్టీకి. అసలు నందమూరి కోడలను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
ఓకే, డిఫరెంట్గా ఆమెను మాట్లాడి పోయింది మన భువనేశ్వరమ్మతో మాట్లాడేటప్పుడు ఖండించలేదా, ఏం చేశారో పక్కన పెడితే అలాగా మాట్లాడడం కూడా తప్పు. మనం మన నేనైతే ఒక మానవత్వాదిగా ఏ ఆడపిల్లలతో మాట్లాడినా తప్పు, నేను ఒప్పుకోను నేను ఒప్పుకోను అది ఏ పార్టీ అవ్వచ్చు.
అవును.
కనుక మనం మనం దాంట్లో మనం ఖండించాల్సిన బాధ్యత ఉంది. ఎమ్మెల్యే ఎవరు అవ్వనండి పక్కకి. రెండోది, అలాగా మన ఆమదాల వలస ఒక లేడీస్ విషయంలో అక్కడ ఏదో మన కాన్ఫరెన్స్లో పెట్టి ఇష్టం వచ్చి తిట్టడం, అలాగే మొత్తం టోటల్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్. అంటే అక్కడెక్కడో కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎమ్మెల్యే లేదో పెరులకి సంతకం పెట్టడం, దానికి పెరులు వచ్చి మన హోమ్ మినిస్టర్ గారు తెలియకుండా అయిందా, అసలు ఒక ఒక ఆల్రెడీ ఒక మర్డర్ చేసి పద్నాలుగు సంవత్సరాలు ఉన్న వ్యక్తికి పెరోల్ ఎలాగొచ్చింది, ఆయన ఎందుకు బయటకు వచ్చాడు, ఇవన్నీ లింకులు ఏంటి, ఇదంతా పార్టీకి నష్టం వస్తుంది కదా. ఇలాంటివి ఎమ్మెల్యేలు చేస్తున్న తప్పులు ఆయనకి తలనొప్పుగా మారింది, తలనొప్పుగా పార్టీకి ఒక తలనొప్పుగా మారింది. కనుక ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ నెక్స్ట్ టైం ఇలాంటివి కాదు, ప్రజల కోసం మీరు వచ్చారు, ప్రజల కోసం మమేకం అవ్వండి, ప్రజల కోసం కష్టపడండి, ప్రజలకు ఏం కావాలో తెలుసుకోండి, ఎదుటి వారి కోసం మీకు ఎందుకు, పార్టీని డెవలప్ చేయండి, గవర్నమెంట్ని డెవలప్ చేయండి, వాళ్ళ కష్టాన్ని మాకు చెప్పండి, మేము ఏం కావాలో చేయగలుగుతాం అనేది చెప్తున్నాడు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి మీకు ఇదే చెప్తున్నాను. ఎదుటి వాళ్ళ కోసం, ఆడవాళ్ళ కోసం, వాళ్ళ కోసం మీ టైం వేస్ట్ చేసే బదులు ఉదయం లెగిస్తే నియోజకవర్గానికి వెళ్ళండి, ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కోసం ఏ కష్టాలో చూడండి అంటున్నారు. ఈ ఇది ఇదంతా ఒక అసంతృప్తి ఎందుకు వస్తుందంటే ఆయన ఫీడ్బ్యాక్ తెప్పిస్తప్పుడు ఇచ్చాపురం చెప్తూ ఎంప్లాయీస్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మంచి కార్యక్రమాల్ని అక్కడ వాలంటీర్స్, ఒకప్పుడు ఉన్న వాలంటీర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అలవాటు చేశారు. ఒక కాగితం ముక్క కావాలన్నా, మీకు కష్టమైనా ఈ డెత్ సర్టిఫికేట్ అయినా, లేకపోతే ఇంకోటైనా, క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా, లేకపోతే కష్టమైన సుఖమైన ఒక వాలంటరీ మన ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేది. ఆ ఆ మహిళలు ఆ మొత్తం ఎవరైతే ఉన్నారో ప్రజలు ఆ దానికి అలవాటు పడిపోయారు. మనం ఏం చేస్తున్నారు వీళ్ళు, పాపం నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు, సూపర్ సిక్స్ అన్నీ చేస్తున్నారు, దాన్ని మత్తుకు ఇన్ని ఇస్తున్నాం మీకు అని చెప్పడానికి కూడా పబ్లిసిటీ చేసుకోవడానికి ఎవరు లేరు. ఒకటి. రెండోది, ఏ సర్టిఫికేట్ కావాలన్నా వాట్సాప్లో వస్తుందని చెప్పినా రావట్లేదు. అక్కడ సచివాలయానికి వెళ్ళడమో లేకపోతే ఇంకొకడికి వెళ్తే ఉదయం వెళ్తే సాయంత్రం రమ్మంటారు, సాయంత్రం వెళ్తే రేపు రమ్మంటారు, రేపు రమ్మంటే ఎల్లుండి రమ్మంటారు, సర్వర్ పని చేయట్లేదు అంటారు. ఇది ఎంప్లాయ్మెంట్ తప్పు, ఎంప్లాయీస్ తప్పు. ఇది ఆ ఎంప్లాయీస్ తప్పు పార్టీ మీద పడిపోతుంది, గవర్నమెంట్ మీద పడిపోతుంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు మాకు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చేవాడు, ఇప్పుడు మీరు ఇవ్వట్లేదు. మీరు నాలుగు సార్లు వెళ్తే నాలుగు సార్లు మా టైం అంతా వేస్ట్ అవుతుంది, మా కూలి పని పోతుంది, మా పని మా జాబ్ పోతుంది, మేము ఆ సర్టిఫికేట్ కోసం మేము ఉదయం నుంచి సాయం దాకా తిరుగుతున్నాం, తిరుగుతుంటే మాకు సర్టిఫికేట్ రాకుండా పోయి రేపు రండి ఎల్లుండి రండి అంటున్నారు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి మాకు అన్నీ మా ఇంటికి ఇచ్చేవాడు కదా అన్న ఆలోచనలోకి ప్రజలు వెళ్ళారు. ఆ ఆలోచన ప్రజలు వెళ్ళారంటే ఎవరు తప్పు? అక్కడున్న ఎమ్మెల్యే తప్పు, అక్కడున్న ఎంఆర్ఓ తప్పు, అక్కడున్న ఆర్డీఓ సచివాలయం తప్పు, అక్కడ జాయింట్ కలెక్టర్ తప్పు, అవునా కదా?
అవును.
మరి అలాంటిది ఆ దాన్ని అందరినీ కూడా మానిటర్ చేసుకోవాల్సిన బాధ్యత జిల్లా ఆ ఏరియా ఎమ్మెల్యేది. ఇది అసంతృప్తి అనేది నేను మాట్లాడింది కాదు, ఇది ప్రతి కూడా సోలార్ బ్యాట్ నుంచి అసంతృప్తి ఉంది. ఈ అసంతృప్తిని మనం ఏ విధంగా రెక్టిఫై చేయాలి? మనం అన్నీ చేస్తున్నాం. ఇప్పుడు మనం గ్రీన్ వేస్లో ఇస్తున్నాం, స్పందనలు ఇస్తున్నాం, ఇచ్చింది సెటిల్మెంట్ అవ్వకుండా సెటిల్మెంట్ అయిపోయిందని వస్తున్నాయి, సెటిల్మెంట్ అవ్వకుండా సెటిల్మెంట్ అయిపోయిందని వస్తున్నాయి. ఎక్కడో హైదరాబాద్లో చదువుకుంటున్న పిల్లలు లేకపోతే హైదరాబాద్ సెటిల్ అయిపోయిన వాళ్ళు ఇల్లులు కబ్జాలు చేస్తున్నారు, లేదా స్థలాలు కబ్జాలు చేస్తున్నారు. అవి కూడా మనం ఏదో వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ పెట్టుకుంటే ఆ కంప్లైంట్ కూడా డిస్ డిస్పోజ్ చేసేస్తున్నారు.
ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళాయి. కనుక ఇక్కడ ఎక్కడ అసంతృప్తితో ఉన్నారు ప్రజలు.
హ్మ్.
మనం మనం చేస్తున్న మన ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఎందుకు అసంతృప్తి ఉన్నారు?
హ్మ్.
అసలు మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి? మీకు మీరు మీరు చేయమన్నది ఏంటి? మీరు చేస్తుంది ఏంటి? ప్రజల కోసం మీరు వెళ్ళండి అంటే మీరు ఏదేదో మాట్లాడుతున్నారు.
హ్మ్.
కనుక ఇలాంటి అసంతృప్తి ఉన్న వాళ్ళు మినిస్టర్లు కానీ వాళ్ళని కానీ వీళ్ళు కానీ ఎవరైనా వదిలే ప్రశ్నే ప్రసక్తి లేదు అని ఆయన చాలా కళాగడ్డిగా చెప్పడం జరిగింది. అలాంటి అప్పుడు మనం టోటల్గా ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా చేస్తున్నారు, లోకేష్ గారు కరెక్ట్గా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్గా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ కిందనున్న వ్యక్తులు కరెక్ట్గా చేయట్లేదే, దాన్ని మానిటరింగ్ చేసుకోవాలి. అక్కడ ఎంఆర్ఓలు కరెక్ట్గా చేయట్లేదు, అక్కడ ఆర్డీఓలు కరెక్ట్గా చేయట్లేదు, జాయింట్ కలెక్టర్ కరెక్ట్గా చేయట్లేదు, ఆ కింద ఉన్న సచివాలయ సిబ్బంది కరెక్ట్గా చేయట్లేదు. దానివల్ల అసంతృప్తి వస్తుంది. ఇది నేను మాట్లాడిన మాట కాదు, ఇది ప్రజలు మాట్లాడుతున్న మాటలు.
హ్మ్.
మీరు వెళ్ళి అడగండి, ప్రతి ఇంటికి వెళ్ళి అడగండి. అంటే అబద్ధపు మాట మాట్లాడి ఆయన్ని మనం ములంచేటు ఎక్కించకూడదు. జరుగుతున్న పరిణామాలని మనం రెక్టిఫై చేయగలగాలి. ఆ రెక్టిఫై చేస్తేనే రేపు ఇరవై తొమ్మిది గవర్నమెంట్ వస్తుంది. మనకి ఇంకోటి ఏం అడుగుతున్నారు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది, మనం అమరావతి పూర్తి అవుతుందా, పోలవరం పూర్తి అవుతుందా, విశాఖపట్నం డెవలప్ అవుతుందా, టూరిజం డెవలపింగ్ చేస్తారా, ఇవన్నీ జరుగుతాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుందా, మాకు పరిశ్రమలు వస్తాయా, ఇవన్నీ అడుగుతున్నారు. కనుక ఇవన్నీ కూడా చేయవలసిన రెస్పాన్సిబిలిటీ బాధ ఇవన్నీ ఎమ్మెల్యేల మీద, మినిస్టర్ల మీద, ఎంపీల మీద ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి యూరియా కొర యూరియా కొరత ఉంది.
అవునవును.
యూరియా కొరతని ఏ విధంగా లాగాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా రెక్టిఫై చేయాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రాబ్లం ఉంది, అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, వస్తుంది తక్కువ వస్తుంది, దేశం అంతా ఇదే ప్రాబ్లం.
అవును.
దేశంలో మనకు వస్తున్న దాన్ని కూడా మనం ఎలా సర్దాలి, ఎలా చెయ్యాలి, అక్కడ రైతులు ఎలా కాపాడుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి రావట్లేదు మనకు, స్టేట్ గవర్నమెంట్ మనకి మనం ఏం తప్పు చేయట్లేదు. కనుక అక్కడ ఉన్న ఆ రైతన్నలకి మనం ఏ విధంగా భరోసా ఇవ్వాలి. ఒక ఎమ్మెల్యేగా వెళ్ళి అక్కడ కూర్చో, వాళ్ళు మీరు లైన్లో కూర్చోవడం కాదు, మీరు కూర్చోవాలి లైన్లోకి వెళ్ళి లైన్లో కూర్చొని అన్నా వస్తుంది ఆగండి అన్నా, ఇగో ఈ టైంకి వస్తుంది, మీకు భరోసా మేమిస్తున్నాం, ఎక్కడా కూడా ఏ కరువు రాకుండా చూసే బాధ్యత మాది, మిమ్మల్ని రైతన్నను కాపాడుకోవాల్సిన బాధ్యత మాదని ఎమ్మెల్యేలు చెప్పాలా, ఎంపీలు చెప్పాలా. ఎమ్మెల్యేలు వచ్చి హైదరాబాద్లో ఉంటారు, ఎంపీలు వచ్చి ఢిల్లీలో ఉంటారు. అక్కడ ఎవరు ఉండకపోతే రైతు చెప్పులు పెట్టుకొని నిలబెట్టుకొని ఎండతో తిండి తిండి లేక దిప్పలేక మాట్లాడుతూ ఉంటే రైతు అమ్మ యూరియా లేదంటే యూరియా లేదంటే మేము అయిపోయామా అన్న ఒక ఫీలింగ్ వెళ్ళిపోయారు. అది వాళ్ళకి భరోసా ఇవ్వాల్సింది ఎమ్మెల్యేలు. ఆ భరోసా ఇవ్వాల్సిన ఎమ్మెల్యేలకు కూడా మన అందుకే చంద్రబాబు నాయుడు గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. నీ ఒక నియోజకవర్గం అప్పచెప్తే ఆ నియోజకవర్గంలో నువ్వు లేకపోతే ఎలా సోదరా, నీకు బీఫామ్ ఇచ్చి ఆ నియోజకవర్గంలో గెలమని చెప్తే నేను హైదరాబాద్ ఉండమనలేదే, నీ విజయవాడలో ఉండమనలేదే.
హ్మ్.
నన్ను గెలిపించి నన్ను అమరావతిలో ఉంచారు, నిన్ను గెలిపించి నిన్ను చోడవరంలో ఉంచారు, నిన్ను గెలిపించి అనకాపల్లిలో ఉంచారు, నిన్ను గెలిపించి ఇచ్చాపురంలో ఉంచారు.
హ్మ్. అవును.
కనుక నువ్వు అక్కడుండి వాళ్ళ ప్రజల కోసం కదా చూసుకోవాలా, ప్రజల కోసం చూసుకోకుండా నువ్వు మాట్లాడడం ఎంత, నువ్వు చేయడం ఎంత దాకా కరెక్ట్. కనుక ఇవన్నీ మనం ప్రజల కోసం చేయాలి, ప్రజల కోసం మమేకం అవ్వాలి.
ఈరోజు ఒక వ్యక్తి పెరోల్లో వచ్చాడంటే, ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే ఏదో పెట్టాడు రిజెక్ట్ అయిందంటారు, ఇంకో రిజెక్ట్ అయింది, ఎలా బయటకు వచ్చాడు? ఆ అరుణ ఎవరు? ఎవరు హోమ్ మినిస్టర్ గారు లేడీ హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు ఏం ఏమి చెప్తున్నారు?
హ్మ్.
వాళ్ళు వాళ్ళ మీద మీరు మీ మీద వాళ్ళు చెప్పకండి.
హ్మ్.
బయట నుంచి జైలు నుంచి ఎలాగొచ్చాడు, ఏ విధంగా ఇవన్నీ జరిగాయి, అది మనం లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతుందా, ఎక్కడ హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ అదుపు తప్పుతుందా అనేది ఒకసారి ఆలోచించుకొని మనం రివ్యూ చేసుకోవాలి, ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం మనం సర్దుకోవడం కాదు, సర్దుకొని ఏ వైసీపీ వైసీపీ అంటే వైసీపీ అంటే తోసేయడం, సర్దుకోవడం అంటే రివ్యూ చేయడం.
హ్మ్.
అన్నీ తోసి వైసీపీ మీద తోస్తే ప్రజలు మనం తోసేస్తారు. కనుక మనం చేసిన రెక్టిఫై చేయాల్సిన బాధ్యత, మనం ఎక్కడ తప్పు జరిగింది రివ్యూ చేయాల్సిన బాధ్యత, మనం చంద్రబాబు నాయుడు గారికి చెప్పాల్సిన బాధ్యత అన్నీ మన మీద ఉన్నాయి కదా.
అవును.
కనుక దయచేసి మనం గవర్నమెంట్ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మందే రావాలి అంటే మనం ఈ కార్యక్రమాలన్నీ పూర్తిగా చేసి ప్రజలకు అందుబాటులో ఉంటే మనం గెలుస్తాం, ప్రజలకు అందుబాటులో లేకపోతే మన ఇంటికి పంపిస్తారన్న మాట గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో బాగా చేయమని ప్రతి ఎమ్మెల్యేకి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
అవును. హ్మ్. కరెక్ట్. హ్మ్. అవును.
లేకపోతే నెక్స్ట్ మీకు ఆల్రెడీ ఊస్టింగ్ అని చెప్తున్నారు. దాన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
హ్మ్. హ్మ్.
Thank you thank you.